హలో అండి, welcome to our channel. మళ్ళీ ఏంటి ఈ రోజు అక్కడికి రెడీ అయింది, సండే వేలాద్రి వెళ్ళొచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇక్కడ రాంపూర్ అడ్డు రోడ్ దాటాక ఒక బండ మీద, అదే నల్లబండగూడెం సమీపంలో ఆంజనేయ స్వామి ఉంటాడు, పంచముఖ ఆంజనేయ స్వామి, ఒక పెద్ద బండ పైన. సో అక్కడికి వెళ్తున్నామంట, పిల్లగాళ్ళని తీసుకొని వెళ్తున్నాను. ఎప్పుడు కూడా నేను ఒకదాన్ని వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి దర్శనం చేసుకొని వస్తాను. కానీ ఇంకా సెలవులు వచ్చినాయి కదా, అందుకని ఎక్కడికి వెళ్ళినా గుడికి పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో అక్కడ కూడాను నేనంతా వీడియో తీసి అయితే ఖచ్చితంగా చూపెడతాను అనమాట మీకు. ఓకే అండి, వెళ్దాం ఇంకా, బాయ్. ఇంకా గుడికి చేరుకుంటున్నాం అనమాట ఇప్పుడే. సో గుడికి చేరుకున్నాము, చూసారు కదా, కింద నుంచి అలా తీసాము. ఒక్కటే బండ అండి పెద్దగా, దాని మీద ఉంటుంది పంచముఖ ఆంజనేయ స్వామి. సో ఇంకా అది సత్రం లెక్క కట్టారనమాట అదే బండ మీద. ఇంక ఇవన్నీ మెట్లు వెళ్తా ఉన్నారు జనాలు, చూసారు వెళ్తున్నారు. మంగళవారం మంగళవారం వెళ్తారు ఎక్కువ శాతం అక్కడికి. ఇంకా అయ్యగారు వచ్చి పొద్దున్న పూజ చేసుకొని వెళ్ళిపోతారనమాట. గుడి అంటూ ఏమీ ఉండదు, ఒక బండ మీద ఆ పెద్ద ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. చక్కగా పిల్లర్స్ వేసి ఉంటాయన్నమాట. సో ఇంకా అవి మెట్లు ఎక్కటానికి అనుకూలంగా కట్టారనమాట. భలే ఉంటదండి ప్రశాంతమైన వాతావరణం. అబ్బాబ్బా గాలి, మంచి గాలి. కాకపోతే మేమేంటంటే బాగా ఎండకి బయలుదేరాం. అదే పొద్దున్న అయితే చాలా బాగుంటది, కానీ పొద్దున్న వెళ్ళటానికి టైం కుదరలేదు. సో అందుకని కొంచెం ఎండకు బయలుదేరేసరికి కాళ్ళు టపటప టపటప మండిపోయినాయి అండి. అస్సలు బొబ్బలు వస్తాయేమో అనిపించింది, అంత మండిపోయినాయి కాళ్ళు. మా పిల్లలు నేను అలా అంటే వెనక్కి వెళ్ళిపోయాం, అక్కడ నీడుందని చెప్పేసి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఇది వెనక సైడ్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, 30 ఫీటో 20 ఫీటో ఏదో ఉంటదండి సంథింగ్, నేను మర్చిపోయాను అనమాట. సో ఇంకా ఈ రోజు వెళ్దాం అనేసి పిల్లలు తీసుకొని వెళ్ళాను. చూసారు కదా, లైవ్ కూడా పెట్టాను నేను, చాలా మంది లైవ్ లో చూసేశారు. సో దగ్గర నుంచి కొంచెం ఇంకా నేను రాత్రి చెప్పాను కదా బుక్, సో ఈ రోజు ఇక్కడ చదువుదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే యస్య ధీర ద్రవ్యాఖ్యాద్యః పారిషద్యః పరశ్చాతం విఘ్నం నిఘ్నంతి సతతం విక్షక్షేణం తమాశ్రయే వ్యాసం వసిష్ఠ నప్తారాం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకుతాం తపోనిధిం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనా విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే కదండి. అంటే ఈరోజు.